ఛత్తీస్గఢ్కి చెందినటువంటి ఇషికా బాలా క్యాన్సర్తో బాధపడ్డారు. ఆవిడ ఒక సంవత్సరం పాటు చదువుకు దూరం అయ్యారు కూడా. అయినా సరే తల్లిదండ్రులు అలాగే మిగతా వారు, ఉపాధ్యాయులు వీళ్ళందరూ కూడా ప్రోత్సాహంతో అమ్మాయి బాగా చదువుతుంది, ఎందుకు చదువు ఆపేయడమని ఆవిడకైతే చదువు విషయంలోనైతే అందరూ ప్రోత్సహించారు. తండ్రి కూడా తన చదువుల తల్లి ఇలా మధ్యలో చదువుకి దూరం అవ్వకూడదని మళ్ళీ 10వ తరగతిలో చేర్పించారు. ఆమె చదవడం మొదలుపెట్టింది. తండ్రి తన స్థాయికి మించి 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆమెకి ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ అయితే ఇప్పించడం జరిగింది కూతురికి. కానీ మళ్ళీ అది ఇప్పుడు తిరగబడింది. అయితే ఆ పాపను చదివించినందుకు ఆ పాప అయితే నిజంగా చదువులు తల్లి అని నిరూపించుకుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోనే 99.17% మార్కులతో స్టేట్ టాపర్ గా నిలిచింది. అయితే ఈవిడికి మళ్ళీ బ్లడ్ క్యాన్సర్ ముదరడంతో ఇప్పుడు ఈ జిల్లా అధికారులందరూ కలిసి రాష్ట్ర ప్రభుత్వానికి అయితే నివేదిక ఇచ్చారు. ఎందుకంటే ఈ చదువుల తల్లిని క్యాన్సర్ కబలించకూడదని అందరూ కూడా కంకణం కట్టుకుని తల్లిదండ్రులతో పాటు అందరూ అధికారులందరూ కలిసి రాష్ట్ర ప్రభుత్వానికి అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క క్యాన్సర్ బారిన పడిన వాళ్ళు మళ్ళీ బ్రతకడం పక్కన పెడితే ఈ ట్రీట్మెంట్ చేయడం అంటే అంత ఆషామాషి కాదు. ఇప్పటికే 15 లక్షలు ఖర్చు పెట్టాడంటే మిగతా ఇంకెంత ఖర్చు పెట్టాలి. కాబట్టి ప్రస్తుతానికైతే జిల్లా కలెక్టర్ కూడా స్పందించారు. ప్రధానమంత్రి స్వాస్థ్య ప్రయోజన పథకం కింద కూడా ఆవిడకి ట్రీట్మెంట్ ఇచ్చే ఏర్పాట్లు అయితే చేస్తామని చెప్పారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నివేదికలు అయితే ఇవ్వడం జరిగింది. ఇలాంటి చదువుల తల్లులు క్యాన్సర్ బారిన పడుతున్నారంటే నిజంగా అది కేవలం క్యాన్సర్ తప్పు మాత్రమే కాదు, మనం క్యాన్సర్కి అన్ని విధాలుగా అవకాశాలు ఇస్తున్నాం. మనం టీ తాగే కప్పుల నుంచి, మనం వాడే నూనెల నుంచి, మనం తినే ఆహారం వరకు, మనం ఆలోచించే ఆలోచనలు, మనం పీల్చే గాలి అంతా ఈరోజు కలుషితం అయిపోయాయి. దీన్ని ఎవరూ కూడా ఇలా మాట్లాడి వదిలేయడమే తప్ప దీనికి తగ్గట్టు ఏర్పాట్లు ఏం చేయడం లేదు. గ్లాసుల్లో తాగడం మానేసాము, ఈ కప్పులు పట్టుకుని ఎలాడుతున్నాం, ప్లాస్టిక్లో తింటున్నాం, ప్లాస్టిక్ను కూడా తినేస్తున్నాం. ఉదయం నీళ్లు త్రాగిన నుంచి రాత్రి పడుకోవడానికి మన కింద నీళ్లు పెట్టే వరకు అంత ప్లాస్టిక్ మయమైపోయింది. కాలుష్యం, కాలుష్యం, కాలుష్యం. బయటికి వెళ్తే ఎంత కాలుష్యం ఉందో తెలియదు. నిజంగా AIQ ఎక్కడా కూడా 100 లోపు లేదు. మొత్తం ఢిల్లీ, ముంబై లాంటి ప్రాంతాల్లోనైతే దాదాపు 1200, 1300 AIQ ఉందంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో అర్థం చేసుకోండి. కాబట్టి కొంచెమైనా ప్రతి ఒక్కరూ వాళ్ళ గార్డెన్లోనైనా మొక్కలు పెంచుకోవడానికి చూసుకోవాలి. మనం తినే ఆహారాన్ని ఒక 10% అయినా పండించుకొని తినాలి. అలాగే ఈ పేపర్ కప్పుల్లో కూడా వీలైనంత వరకు టీలు తాగడము ఇలాంటివి చేయడం, వేడి వేడి పదార్థాలు తినడం మానేయండి. అలాగే నేను చెప్తున్నాను కానీ నేను కూడా కొన్నిటికి దాసోహం అయిపోతున్నాను. ఎందుకంటే ఈ బాటిల్ ఉన్నాయి కదా, వాటర్ బాటిల్స్, అంటే ఈ 1 లీటర్ అని కాదు, మామూలుగా మనం బొబ్బులు వేసుకుంటాం కదా 25 లీటర్లు, 20 లీటర్లు వాటర్ బాటిల్, అవి కూడా మనం త్యజించగలగాలి, వాటిని త్యజించాలి. ఇప్పుడు ప్యూరిఫైయర్ ఉంది, అది కూడా ప్లాస్టిక్. మొత్తం మన జీవితం ప్లాస్టిక్ అయిపోయింది. కాబట్టి దీని నుంచి ఉపశమనం పొందాలంటే రాగి బిందె కొనుక్కోండి. నేను ఒక రాగి బిందె కొనుక్కొని ఆ నీరుని ప్రతి రోజుకు లేదా 2 రోజులకు ఒకసారి దాన్ని చింతపండు ఉప్పుతో క్లీన్ చేసుకుంటే అది మనకి వాటర్ని ఫిల్టర్ చేస్తుంది. మనకు తెలియకుండానే కొంత ఫిల్టర్ చేయగలుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు మనలో మనమే ఇవన్నీ చేసుకోవాలి.